చెవుల్లో అమృతం పోస్తున్నారు మీరు. ఇలాగే మీరు స్వామివారిని ఇంకా మీ గాత్రంతో సేవించాలని, ఇంకా మీరు ఎంతో సంతుష్టిని సంతృప్తిని భగవద్భక్తిలో పొందాలని కోరుకుంటున్నాను. చాలా సంతోషం. అసలు నేను ఊహించలేదు ఈ స్థలం ఇక్కడ ఇంత వైభవంగా వెంకటేశ్వర స్వామి సేవలు పొందుతున్నాడు అని ఊహించలేదు. రియల్లీ ఇప్పుడు వైకుంఠ ఏకాదశి నాడు నేను ఎక్కడో తిరుమలలోనో మేల్కోటలోనో కంచిలోనో ఎక్కడో ఉంటానేమో, అలా ఉండుంటే ఒక సంతృప్తిని పొందుతానేమో, అనుమానం లేదు.
ఇగో నేను నేను కూడా మాట్లాడతా ఒక రెండు విషయాలు. అది నేను నేను కూడా మాట్లాడతా.
కానీ కానీ ఇక్కడ ఇక్కడ ఒక సీతాదేవి లంకలో ఉన్నట్టుగా, లంకలో విభీషణుడు ఉన్నట్టుగా, ఇలాంటి స్థలంలో ఇంత బలంగా ఇంత ఘనంగా వైకుంఠ ఏకాదశి చేస్తున్నారు వైకుంఠ నారాయణుని పెట్టి. నిజంగా ఇలాంటి వాళ్ళని చూసి కదా భగవంతుడు సంతోషపడతాడు. ఇలాంటి వాళ్ళ వెనకాల పడతాడు ఆయన. సంతోషపడతాడు మాత్రమే కాదు, వెనకబడతాడు, వీడు నాకు కావాలి అని చెప్పి. అంతేగాని తిరుమలకు వచ్చి యాగి చేసి లొల్లి చేసి ఎల్వన్ దర్శనం కావాలని గొడవ చేసే వాళ్ళని చూసి సంతోషపడతాడా? ఇలాంటి వాళ్ళని చూసి సంతోషపడతాడు. భగవంతుడికి దగ్గర అవడం అంటే దగ్గరగా వెళ్ళి దేవుని చూడటం కాదండి. అలా వెళ్ళడం కోసం కొన్ని ప్రయోగాలు, మోసాలు, అబద్ధాలు, అవినీతి, డబ్బులు ఇచ్చేయడాలు ఇవి కాదు, ఇవి కాదు. భగవంతుడి దగ్గర అవడం అంటే భావములోన బాహ్యమునందున అని అన్నమాచార్యులు వారు చెప్పారు కదా. అలా ఆయన యొక్క అంతరంగాన్ని ఎదిగి మనం అంతర్ముఖులమైతే ఆయన సంతోషపడతాడు. అంతేగాని మనం దగ్గరికి వెళ్ళి చూసేసాం మంచిదే, దేవుని దగ్గరగా చూడాలనుకోవడం తప్పు కాదు. కానీ దానికోసం మనం ఎవరినో ఇబ్బంది పెట్టి ఆ పని చేయకూడదు. ఇప్పుడు కూడా నేను దర్శనానికి వెళ్ళాను, కొంతమందికి ఇబ్బంది కలిగించినందుకు క్షంతవ్యుణ్ణి, తప్పలేదు కాబట్టి వెళ్ళి వచ్చేసాము. కానీ మానవ జీవితం చాలా గొప్పదండి, ఆలోచించండి, బాగా గుర్తుపెట్టుకోండి. మనం అదృష్టవంతులు అనే విషయాన్ని ఎప్పుడు మర్చిపోకండి. ఎనభై నాలుగు లక్షల జన్మల తర్వాత మానవ జన్మ వచ్చింది. ఒకటి కాదు, రెండు కాదు, ఎనభై నాలుగు లక్షల జన్మల తర్వాత వచ్చింది. అది కూడా భారతదేశంలో, అది కూడా భారతదేశంలో వచ్చింది, అది కూడా సనాతన ధర్మంలో వచ్చింది. ఆలోచించండి. అది కూడా కాళ్ళు, చేతులు, ముక్కు, నోరు, కన్ను, పా అన్నీ బాగుండి వచ్చింది. తినడానికి, ఉండడానికి అన్ని సదుపాయాలతో వచ్చింది. ఇంకా అదృష్టం ఏమిటి? ఇలాంటి స్వామివారిని సేవించుకోవడానికి కావాల్సిన అంత దగ్గరలో వచ్చింది. ఇంతకంటే బాకీ ఉందా? అన్నమాచార్యులు వారు చెప్తారుగా, ఇదిగాక సౌభాగ్యం, ఇదిగాక తపము అని చెప్పి. సో ఆ కీర్తన ఆల్రెడీ పాడేశారమ్మా, లేదా పాడండి, పాడేసి ఉంటే ఓకే, లేదా పాడండి. సో అందువల్ల ఈ భాగ్యం భాగ్యనగర్లో ఉన్న మీరంతా పొందుతున్నారు. అందుకే చెప్పారుగా, భాగ్యాద లక్ష్మీ బారమ్మ నమ్మమ్మ సౌభాగ్యాద లక్ష్మీ బారమ్మ ఇలాంటి చోట లక్ష్మీదేవి తిష్ట వేసుకుని ఇష్టంగా కూర్చుంటుంది. ఎందుకని? వాళ్ళ ఆయన ఉన్నాడు కాబట్టి, ఇంత దగ్గరలో వాళ్ళ ఆయన ఉన్నాడు కాబట్టి. అర్థమైందా? లక్ష్మీదేవి కావాలని చెప్పి లక్ష్మీ పూజ మాత్రమే చేస్తే వచ్చేది లక్ష్మీదేవి కాదండి, ఆవిడ చండి, ఆవిడ చేతిలో త్రిశూలం ఉంటుంది. సీతాదేవి అంటే లక్ష్మీదేవి. మరి సీతాదేవిని కిడ్నాప్ చేశాడు ఎవరు? రావణాసురుడు. ఏమయ్యాడు? అంతమైపోయాడు. కాబట్టి డబ్బు ఒక్కదాన్నే కోరుకున్నామంటే రావణాసురుడు సీతాదేవిని కోరుకున్నట్టు, అప్పుడు రాముడు వచ్చి వేసేస్తాడు. అందుకని మనం కిడ్నాప్ చేయడం తప్పు కాదు. ఎవరిని చేయాలి? వాళ్ళ ఆయన్ని కిడ్నాప్ చేయాలి, నారాయణని కిడ్నాప్ చేయాలి. చేస్తే అప్పుడు ఆవిడ కమలం పట్టుకుని, ఏమంటే మా ఆయన ఇక్కడికి వచ్చాడా, మా ఆయన ఇక్కడికి వచ్చాడా, మీ ఆయన కనపడ్డాడా అని వస్తుంది. వస్తే ఆవిడ కూడా ఉన్నాడమ్మా అని ఇద్దరు లోపల పెట్టి తలిపేసి గొడవ ఉండదు. లక్ష్మీనారాయణుడు. అప్పుడు మన జీవితం బాగుంటుంది. అందుకని ఉత్త లక్ష్మి కోరుకోకండి, అప్పుడు మీరు సంతోషంగా ఉండరు, శాంతిగా కూడా ఉండరు. అందుకని మన ధర్మాన్ని రక్షించుకోవడానికి ఇలాంటి స్థితిలో మీరు ఎంత బాగా చేస్తున్నారు, చాలా చాలా సంతోషం. మిగిలిన వాళ్ళు కూడా ఏదో ఈ రోజు వచ్చాము దండం పెట్టుకుని ప్రసాదం తిని వెళ్ళిపోయాం అనుకోకండి. ఈ అదృష్టాన్ని కాపాడుకోవడానికి ఇలా చేసేటువంటి ఆత్రేయ స్వామి వారిని సపోర్ట్ చేయండి. అది మీరు ధన రూపంగా చేస్తారో, మాట రూపంగా చేస్తారో, వస్తు రూపంగా చేస్తారో, ఇది కాపాడుకోవాల్సిన భాగ్యం ఉందండి. ఎందుకంటే పాకిస్తాన్లో ఒక దేవాలయం, ఒకటి కాదు చాలా దేవాలయాలు ఇప్పుడు ఏదో విధంగా మరో విధంగా అవి ఉపయోగించబడుతున్నాయి. సో అందువలన మనం దీన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. దానికోసం మీరంతా చేయవలసింది ఏంటంటే, మీరు శారీరకంగా బలంగా ఉండండి, మానసికంగా బలంగా ఉండండి, అంతకంటే ఆధ్యాత్మికంగా బలంగా ఉండండి. గుర్తుపెట్టుకోండి, బలం అంటే ఓన్లీ శరీరం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక బలం ఉంటే అన్ని బలాలు వస్తాయి. ఎందుకంటే భగవంతుడు మనతో ఉంటాడు. రామదాసులు వారు చెప్పారుగా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. రాముడు మనతో ఉన్నాడు. ఎలా ఉన్నాడు? పక్క తోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనుండగా. మనతో పక్కనే చక్రం పట్టుకుని ఉన్నాడు, మనకి ఏ భయం ఉండదు. కాబట్టి మీరు అందరూ కూడా భగవన్నామం చేయండి, ఆధ్యాత్మికంగా కూడా బలపడండి. అప్పుడే నిజమైనటువంటి ఈ మానవ జీవిత ప్రయోజనం సిద్ధిస్తుంది. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ.
చేతులు ఎత్తండి అందరూ, రెండు చేతులు ఎత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
వైకుంఠనాథ పెరుమాళ్ की, బాలాజీ భగవాన్ की, భాగ్యలక్ష్మీ మాయి की, గోమాతా की, పాత బస్తీ భక్త బృంద की, గోవిందా హరే కృష్ణ.
జై. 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 గోవింద.